GS 85కి స్వాగతం. భూపాలపల్లి మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థుల ఎన్నికలకు సంబంధించి వాడివేడి ఈరోజు ఉదయం నుంచి ఇక అభ్యర్థులకు మాత్రం ఒక టెన్షన్ నెలకొంది. ఆ ఓటర్లకు మాత్రం ఇక పండుగగా మారింది. భూపాలపల్లిలో ప్రతి కాలనీలో కూడా పోలీసు గస్తీ గస్తీ పెట్రోలింగ్ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ సెక్షన్లు బలంగా ఉన్నా కూడా ఓటర్లు మాత్రం గుమ్మికూడడంలో ఆ అభ్యర్థులు ఆయా వార్డుల నుంచి వాళ్ళంతా కూడా అభ్యర్థుల ఓట్ల కోసం, అభ్యర్థులు వారి పార్టీకి ఆ వ్యక్తికి ఓటు పడాలంటే ఎన్ని రకాల ప్రతిమాలాలో బుదరగించాలో బుజగించాలో ఇవన్నిటి విషయాల్లో కూడా అభ్యర్థి ప్రయత్నం అదే విధంగా ఉంది. ఇదొక ఎత్తు అయితే ఓటరు మాత్రం ఇక ఎప్పుడెప్పుడు మా వద్దకు వచ్చి వెహికల్ అరేంజ్ చేస్తాడా, లేకపోతే కావాల్సినంత ఏదో కొద్ది మొత్తంలో ఏదో ఒక రకంగా ఈరోజు వాళ్ళు పోటీ చేసే అభ్యర్థి జేబులో నోటు పెడతాడని మాత్రం ఖచ్చితంగా చూస్తున్నారు. ఇక కొందరు మాత్రము అడగక ముందే వాళ్ళ పేర్లను కూడా నమోదు చేసుకొని మా ఇంట్లో ఇన్ని ఓట్లున్నాయి అనే విషయాన్ని కూడా ఇక అభ్యర్థులకు ప్రభుత్వానికి జాబితాలు ఇచ్చినట్టు వాళ్ళ కుటుంబ సభ్యుల సంఖ్యనిస్తున్నారు. ఎలాంటి కాండిడేట్స్ కు ఎలాంటి విరామం లేకుండా ఫోన్స్ మీద ఫోన్ చేసి మా ఇంట్లో ఇన్ని ఓట్స్ ఉన్నాయి, మా ఇంటికి రాలేదు, పలకరించలేదు, మా సంఖ్యను మీరుగా లెక్కలు తీసుకోలేదని చెప్పి అభ్యర్థులకు కునుకు లేకుండా కూడా కాల్ చేస్తున్నట్టు GS 85కి సమాచారం. ఇక్కడ ఉన్న సెక్షన్ దృష్టిలో పెట్టుకొని మీరు చూస్తున్నారు, వెహికల్ అనేది పెట్రోలింగ్ లో భాగంగా వస్తూనే ఉంది. ఇక్కడ జనాలంతా గుమిగూడుతూనే ఉన్నారు. వీరంతా పోలీసులంతా వాళ్ళని మళ్ళీ ఇక్కడ డిస్టర్బెన్స్ లేకుండా పంపిస్తూనే ఉన్నారు. అటు వెహికల్ పోగానే మళ్ళీ ప్రతి కాలనీలో కూడా మళ్ళీ గుమిగూడడం అనేది సహజంగా జరుగుతూనే ఉంది. ఓటర్లు వాళ్లకు రావాల్సిన ఏదైతే స్లిప్ ఏదైతే ఉందో ఆ స్లిప్ నేరుగా పట్టుకొని ఆ సెంటర్కి వెళ్ళాకంటే ముందు ఇక్కడ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఆ చెక్ చేసుకునే సందర్భంలో వాళ్ళకి డౌట్స్ కనుక ఉంటే ఇక్కడ వీరితో క్లియర్ చేసుకొని కిందకి వెళ్ళిన తర్వాత ఇక ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా ఇక్కడ డెస్క్లు కూడా, హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కొన్ని పార్టీలు మాత్రము, కొందరు అభ్యర్థులు మాత్రము పెద్ద మొత్తంలో ముట్ట చెప్పినట్టు ఇక్కడ భూపాలపల్లి GS 85కి ఉన్న సమాచారం. ఇక కొంతమంది అభ్యర్థులు ఓడిపోయిన సానుభూతితో, మరికొంతమంది అభ్యర్థులు పార్టీ సెంటిమెంట్తో, ఇంకొంతమంది అభ్యర్థులు ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ సెంటిమెంట్తో, ఒక్కొక్క కౌన్సిలర్ వార్డులో ఒక్కొక్క సెంటిమెంట్తో ఇక్కడ పోలింగ్ అనేది ప్రభావితం కాబోతుంది. మరి ఓటరు నాడిని అంచనా వేయడంలో ఈ దఫా ప్రతి ఒక్కరి ఎక్స్పెక్టేషన్ కూడా చాలా వరకు తప్పే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో లాగా ఓటరు తన యొక్క అభిప్రాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి చెప్పడం లేదు. ఇక సర్వేలు కనుక చెప్తున్నాయి, ఇది సర్వే చెప్తుంది, అది సర్వే చెప్తుంది అంటే ఏ సర్వే చెప్పలేదనే ఖచ్చితంగా GS 85 అనేది ఒక క్లూ ఇవ్వబోతుంది. ఎందుకంటే ఏ సర్వే అయినా కూడా ఓటర్ నాడు ద్వారా వచ్చిన సర్వే ఫైనల్ అవుతుంది. కానీ లీడర్ల సర్వేలు కానీ పార్టీల సర్వేలు కానీ చాలా వరకు తలక్రిందులవుతాయి. ఎన్నో సందర్భంలో గతంలోనే ఈ రోజు వరకు ఉన్న సర్వే రేపటికి రేపు మారడానికి కారణం ఈరోజు రాత్రి జరిగిన బుడుపులే, ఈరోజు రాత్రి జరిగిన మందు, మద్యం, డబ్బే. అలాంటి సందర్భంలో ఇక ఈ పార్టీకి ఓటేస్తామని చెప్తే మరో పార్టీ అభ్యర్థి వచ్చి తన ఇంట్లో తన జేబులో ఒక నోటును కూడా రూపాయి గవను కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఓటరు ఎట్టి పరిస్థితులను కూడా సమాచారాన్ని ఇవ్వలేం లేదు. మరి ఇలాంటి ఓటరు బయట పెట్టిన సందర్భాల్లో ఇక సర్వేలు ఎలా పనిచేస్తాయి? ఇది ఖచ్చితంగా స్థానికంగా ఉన్న అభ్యర్థులతో ఓటర్లకు అన్ని కాలనీ వారిగా సంబంధాలు ఉంటాయి. మరి ఓటర్ నాడి కంటే ఇక్కడ ఖచ్చితంగా ఆయా కౌన్సిలర్ అభ్యర్థుల యొక్క వ్యక్తిత్వాలు, వాళ్ళు చేసిన అభివృద్ధులు, వాళ్లకు ప్రజలకు మధ్య ఉండే అనుబంధాలే ఫైనల్ చేస్తాయి. అదొక ఎత్తు అయితే ఇక రాత్రికి రాత్రి ఏమైనా గోల్మాల్ కనుక జరిగి ఉంటే ఆ గోల్మాలు తెల్లారే వరకు కూడా అభ్యర్థి యొక్క గెలుపును మాయం చేస్తుంది. ఇదంతా కూడా మనకు ఈరోజు ఓటింగ్ అయిపోయిన తర్వాత ఆ కౌంటింగ్ అప్పుడు ఇక ఆ రోజు డిక్లేర్ చేస్తే తప్ప ఈ ప్రాంతానికి సంబంధించి, సరే మిగతా ప్రాంతాలకు విషయం పక్క పెడితే భూపాలపల్లి ప్రాంతానికి సంబంధించిన సమాచారం మాత్రము మనము ఖచ్చితంగా చెప్పడానికి ఆస్కారం లేదు. ఇది ప్రస్తుతానికి ఉన్న సమాచారం. మళ్ళీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూనే ఉంటా. మీరు చూస్తున్నారు GS 85 visuals మీద ఇటు పెట్రోల్ జరుగుతుంది, ఇటు హెల్ప్ డెస్క్ సహాయపడుతున్నాయి. కాలనీలో ఉన్న ఓటర్స్ అంతా కూడా రోడ్డు మీద వచ్చి వెయిట్ చేస్తా ఉన్నారు. ఇక కొంతమంది అయితే ఓట్లు వేయడానికి వెళ్తున్నారు. ఇదంతా కూడా ఒక పండుగ కాని పండుగలాగా కొంత ఓటర్లకైతే టెన్షన్ లేని టెన్షన్ లాగా మాత్రము అభ్యర్థులకైంది. చూద్దాం. GS 35, నేను Sunil report from Bhupalpally town, Telangana.